హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అయితే లాస్ట్ వీడియోలో మీకు ఒక కట్ వర్క్ డిజైన్ నేను ఎక్స్ why adjust చేసుకోవడం గురించి చెప్పాను కదండి. అంటే ఈ డిజైన్ అనమాట. ఇది వేస్తున్నప్పుడు కట్ వర్క్ డిజైను విత్ అన్నది ఎంత తగ్గించాను, అలాగే హైట్ ఎంత ఉంచాను, వై వై అంటే హైట్ కదా, ఎక్స్ అంటే ఈ వెడల్పు అనమాట. ఇవి రెండు ఎలా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చో లాస్ట్ వీడియోలో అయితే షేర్ చేశా కదా నేను. అయితే కొంతమంది అయితే సబ్స్క్రై మన సబ్స్క్రైబర్స్లోనే కొంతమంది అయితే కామెంట్ చేశారు ఏమనంటే, మరి ఎక్స్ తగ్గించేసుకున్న డిజైన్ అన్నది కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కదండి అని అడిగారండి. తను నేమ్ కూడా చెప్తాను, అరుణా పవన్ అరుణా పవన్ గారు అనమాట. తను ఎక్కువగా మనకి ఏంటంటే డౌట్స్ అన్నీ అడుగుతూ ఉంటారు, చాలా మంచిదే అనమాట ఆ విషయం. అంటే వాళ్ళు అడగడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి ఆ డౌట్ నేను క్లారిఫై చేసినట్టుగా అని అనుకొని ఇప్పుడైతే నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఎక్స్ అన్నది ఈ కస్టమర్కి ఏంటంటే విత్ అనేది చాలా తక్కువ ఉందండి. అంటే ఎయిటీ ఫైవ్ పెడితే కానీ కరెక్ట్గా మనం వేసుకున్న మార్కింగ్ ప్రకారం వచ్చిందనమాట. ఎయిటీ ఫైవ్ పెట్టాను నేను ఈ విత్ అనేది లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను. అయితే లెంత్ ఈ వై అన్నది హండ్రెడే ఉంచేసాను. వై అంటే పొడవు కదా, అది హండ్రెడే ఉంచేసాను. ఈ విత్ మాత్రం ఎయిటీ ఫైవ్ చేశాను. అయితే తను ఏమన్నారంటే, అంటే వాళ్ళు విన్నారంట వేరే చోట, మరీ ఎక్కువగా ఎక్స్ తగ్గించేస్తే అంటే వెడల్పు అనేది తగ్గించేస్తే డిజైన్ అన్నది బాగోదు కదండి, అంత లుక్ రాదు కదా అంటున్నారు. చూడండి, మీరే చూడండి, డిఫరెన్స్ అంత తెలియదు అనమాట. అంటే కొన్ని కొన్ని డిజైన్స్లో ఈ డిజైన్కి అయితే పర్టికులర్గా నాకేమి అంత తేడా అనిపించట్లేదు, బాగానే ఉంటుంది అనమాట. అంటే నేను కూడా ఏం చెప్తానంటే ఇలా ఎక్స్ తగ్గించుకోవాల్సి ఉన్నప్పుడు మరి ఎక్కువగా ఎయిటీ సెవెంటీ ఫైవ్ సెవెంటీ పెట్టాలనుకుంటే మాత్రం ఆ డిజైన్ వద్దు అని కస్టమర్కి ముందే మనం అంటే చెక్ చేసుకున్నాక కస్టమర్కి మనం కాల్ చేసి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్పడం బెస్ట్ అండి. అంటే మీకు మీ మెజర్మెంట్ ప్రకారం ఈ నెక్ అయితే సెట్ అవ్వట్లేదండి, అంటే ఈ డిజైన్ ఈ డిజైన్ అయితే సెట్ అవ్వట్లేదు, మీరు ఇప్పుడు వేరే డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోండి అని. కొంచెం విత్ తక్కువగా ఉన్న నెక్స్ ఉంటాయండి మనకి మన ఎంబ్రాయిడరీ మిషన్లో. ఇదేంటంటే బాగా వైడ్గా ఉంటుంది. ఎందుకు అంటే ఈ కట్ వర్క్ కదా, కట్ వర్క్ అనేసరికి ఎక్కువ వైడ్గా వచ్చేస్తాయి అనమాట. చాలా డిజైన్స్ నేను అబ్జర్వ్ చేశాను, కట్ వర్క్ వచ్చిన డిజైన్స్ వైడ్గా వస్తాయి అనమాట. అంటే కొంచెం ఎక్కువ డీప్ ఉంటుంది, ఎక్కువ విత్ కూడా ఇస్తారనమాట మనకి డిజైనర్స్ అలాగా డిజైన్ చేశారు కట్ వర్క్స్లో ఎక్కువగా. సో మనం ఏంటంటే రౌండ్ నెక్స్ ఉంటాయి కాబట్టి మరి అంత తక్కువ విత్ ఉన్న డిజైన్స్ కూడా ఉంటాయన్నమాట. అవి మనం సెలెక్ట్ చేసి కస్టమర్కి మనం పంపించి సెలెక్ట్ చేసుకోమని చెప్పొచ్చు అనమాట. ఎక్కువగా ఒకవేళ ప్రాబ్లం ఉంటే డిజైన్ బాగోదు, మరి సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఎయిటీ పెట్టినా కూడా డిజైన్ అనేది మనకు తెలిసిపోద్ది స్క్రీన్ మీద. స్క్రీన్ మీద ఏంటంటే మనకి విత్ తగ్గించేసరికి ఏదైనా ఫ్లవర్ కానీ ఏదైనా లీఫ్ కానీ చిన్నగా అయిపోవడము లేదా కుదించినట్టుగా లుక్ అనేది పోద్ది అనమాట. అయితే ఇది మాత్రం ఇది కట్ వర్క్ డిజైన్ కదా, చూడండి మీరే బాగానే వచ్చింది కదా. ఇది నేను ఎయిటీ ఫైవ్ పెట్టానండి, మీరు కావాలంటే చెక్ చేయండి. లాస్ట్ వీడియోలో నేను చెప్పానమాట, విత్ అనేది ఎయిటీ ఫైవ్ చేస్తే కానీ మనం వేసుకున్న మార్కింగ్ ప్రకారం వచ్చిందండి ఈ డిజైన్, కట్ వర్క్ డిజైన్ అని. హైట్ అయితే హండ్రెడ్ ఉంచేసాను. చూడండి అంతే అనిపించట్లేదు కదా, నీట్గా వచ్చింది కట్ వర్క్ డిజైన్. అంటే నేను చెప్పేది కూడా ఏంటంటే కొన్ని డిజైన్సే సూట్ అవుతాయండి, మనం తగ్గించినా కూడా నీట్గా కనిపించేవి కొన్ని డిజైన్సే అనమాట. అవి మనం కంపల్సరీగా చెక్ చేసుకొని మనకి డిస్ప్లేలో ఉంటుంది కదా, దాని మీద చెక్ చేసుకున్నాకే మనం వర్క్ అయితే స్టార్ట్ చేయాలండి. ఒకవేళ బాగోలేదు, ఎందుకంటే కస్టమర్ నెక్ అనేది మరీ తక్కువగా ఉందనుకోండి విత్ అనేది, ఇంకేదన్నా దానికి తగ్గట్టుగా డిజైన్స్ మన ఎంబ్రాయిడరీలో, మిషన్ ఎంబ్రాయిడరీలో, కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఉంటాయి కాబట్టి వాటిలో మంచి డిజైన్స్ అనేది సెలెక్ట్ చేసి కస్టమర్కి పంపించి మనం వర్క్ స్టార్ట్ చేయడం బెస్ట్ అనమాట. చూడండి ఈ డిజైన్ అయితే నీట్గా కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది కదా. అయితే ఫ్రంట్ నెక్ కూడా తగ్గిస్తారా మీరు, బ్యాక్ నెక్ ఎలా ఉందో ఫ్రంట్ నెక్ కూడా అలానే తగ్గిస్తారా అంటున్నారు. ఫ్రంట్ నెక్ ఏమో అంత తగ్గించమండి. ఇప్పుడు బ్యాక్ నెక్ అంటే టూ సైడ్స్ వేయాలి కాబట్టి మొత్తం ఆల్ ఓవర్ రౌండ్ అంతా చెక్ చేసుకొని మనం తగ్గించుకోవడమో పెంచుకోవడం చేస్తాం. కానీ ఫ్రంట్ నెక్ ఏంటంటే వన్ సైడే కదా, అది స్ట్రైట్గా వేసినా క్రాస్గా వేసినా వన్ సైడే కాబట్టి మనం పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు. అంటే మనం ముందే మార్కింగ్ వేసేస్తాం కదా ఇలాగా, కస్టమర్ డీప్ బట్టి front neck seven seven and half వరకు ఉంటుంది అనమాట ఎక్కువగా. అలాగా నేను సెవెన్ అండ్ హాఫ్ ఉంది ఇది, నేను కొంచెం దీనికి పెంచుకున్నాను, అంటే ఒక వన్ నాట్ ఫైవ్ చేశాను అనమాట. వన్ నాట్ ఫైవ్ చేసి వేశాను. కొన్ని డిజైన్స్కి ఏంటంటే పెంచుకున్నా తగ్గించినా అంత వేరియేషన్ కనిపించదు అనమాట. కొన్ని డిజైన్స్కి ఏంటంటే కొంచెం మనం ఒక నైంటీ చేసినా కూడా ఆ డిజైన్ లుక్కే మారిపోద్ది. అది మనం గమనించుకోవాలండి మెయిన్ అంతే. ఇది ఈ మిషన్లో మనకి ఎక్కువగా ఏంటంటే కంప్యూటర్ వర్క్లో మనం అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ అండి. మనం చేసే ప్రతి వర్క్ ప్రతి పని అలాగా ఉండి మనం టైం కొంచెం కేటాయించాలి. అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ అనమాట మనం వేసే వర్క్లో, ఎంబ్రాయిడరీలో మాత్రం. పెట్టేసి ఆన్ చేసి వెళ్ళిపో వెళ్ళిపోదాం పక్కకి వేరే పని చూసుకుందామంటే కుదర కుదరని పని అనమాట మన ఎంబ్రాయిడరీలో మాత్రం. హ్యాండ్స్ ఏమో ఈ విధంగా బార్డర్ వచ్చేసిందండి. కానీ బార్డర్ మీద కూడా నేను వేసేసా, ఎందుకు అంటే బాగానే కనిపిస్తుంది అనిపించేసింది. మీకు శారీ చూపించలేదు కదా, శారీ మొత్తం ఎల్లో అనమాట. ఇది చాలా బాగుంది షేడ్, ఎల్లో షేడ్. మనకి ఇది రాయల్లో నెంబర్ చూసి చెప్తాను, రాయల్లోనే అనుకుంటా నేను తీసుకున్నాను. రాయల్లో జీవీనో ఈ రెండింటిలో తీసుకున్నాను, జీవీలోనండి, రాయల్ కాదు. జీవీలో మంచి షేడ్స్ అయితే వస్తున్నాయండి. మీకు ఒకవేళ అవైలబుల్గా ఉంటే రాయల్ కన్నా కూడా జీవీలో క్వాలిటీ కాదు కానీ అదే క్వాలిటీ బాగానే ఉంటుంది, షైనింగ్ అనమాట, మంచి షైనింగ్ కనిపిస్తుంది. శారీ అంతా ఇలా వచ్చేసిందండి, ఎల్లో అండ్ గ్రీను, అక్కడక్కడ వైట్ అనమాట. ఇదంతా వైట్, అంటే వైట్ అంటే కొంచెం హాఫ్ వైట్ అలా ఉంది. అందుకే నేను ఇంకా వైట్ అంటే సిల్వర్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నార్మల్ థ్రెడ్ కన్నా మనం జరీ యూస్ చేస్తే మంచిగా కనిపిస్తుంది కదా లుక్ అన్నది, అందుకనే నేను సిల్వర్ జరీ తీసేసుకున్నాను.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది కదా. బాటిల్ గ్రీన్ మీద కాంట్రాస్ట్గా వచ్చేసింది. ఏ డిజైన్ అయినానండి మనకి మంచిగా కాంట్రాస్ట్గా వస్తే మాత్రం ఆ డిజైన్ బాగా ఎలివేట్ అయిపోద్ది. బ్యాక్ నెక్ అంతా నేను ఇలా బుటీస్ అయితే ఇస్తానండి. చిన్న చిన్న లీఫ్ బుటీస్ తీసుకున్నా. హ్యాండ్స్కి లైన్స్ అనమాట. లైన్స్ కావాలని అడిగారు కస్టమరు, ఇలా లైన్స్ అయితే తీసేసుకున్నా. ఇలా టూ హ్యాండ్స్ వేసాను అనమాట. ఈ డిజైన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ మధ్యన అన్నీ కూడాను నేను ఎక్కువగా వేస్తున్నది మీరు అబ్జర్వ్ చేస్తే అన్నీ కట్ వర్క్ డిజైన్స్ అనమాట. మీకు లాస్ట్ వీడియోలో కూడా ఒక పెళ్లి కూతురికి వేశాను రెడ్ కలర్ మీద. మీకు నేను పిక్ కూడా యాడ్ చేస్తాను. రెడ్ కలర్ బ్లౌజ్ మీద మంచి కట్ వర్క్ హెవీ డిజైన్ అయితే వేశాను కదా. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ కూడా అదేనమాట, కట్ వర్క్ డిజైనే. ఫస్ట్ హ్యాండ్స్ చూసేద్దరు మీరు. సేమ్ నేను లాస్ట్ డిజైన్లో ఎలా వేసానో, అదే లాస్ట్ వీడియోలో ఆ డిజైన్కి ఎలా వేసానో ఇప్పుడు ఎక్కువగా ఇలానే అడుగుతున్నారనమాట. చాలా నచ్చుతుందండి ఈ విధంగా వేయడం, నాకు కూడా చాలా బాగుంటుంది. ఇదేంటంటే చూడండి, చక్కగా మనకి బ్లౌజ్ పీస్కి ఈ విధంగా ఎక్కువ ఎక్స్ ఈ బార్డర్ కింద ఈ బార్డర్ కింద ఎక్స్ట్రా ఇలా క్లాత్ వస్తే మనం హ్యాపీగా చక్కగా వేరే క్లాత్ అటాచ్ చేసుకునే పని లేకుండా, అంటే ఇప్పుడు అందరూ కూడాను బార్డర్ని విడిగా అటాచ్ చేసి వేస్తున్నారు కదా, కింద ఇలా కట్ వర్క్ ఇచ్చేసి విడిగా బార్డర్ అటాచ్ చేసేసి పైన ఈ వర్క్ ఇది కానీ ఇంకా ఏ వర్క్ లేని చాలా వస్తుంది. ఈ టైప్లో మాత్రం చాలా డిజైన్స్ అయితే మనకి యానీ క్రియేషన్స్లో, జేసీ క్రియేషన్స్లో వస్తున్నాయండి. కానీ ఎక్కువగా నాకు ఈ డిజైనే వస్తుందన్నమాట రిపీటెడ్గా. కానీ నాకు కూడా ప్రతి వేసే ప్రతిసారి కూడా నాకు బాగా నచ్చుతుంది అనమాట ఈ డిజైన్, చాలా బాగుంది. కుట్టించాక ఇంకా బాగుంటుంది, కానీ కస్టమరే కుట్టించేసుకుంటాము, జస్ట్ వర్క్ చేసి ఇమ్మన్నారు. అయితే థ్రెడ్స్ చూస్తున్నారు కదా, అన్నీ కట్ చేయాలన్నమాట. థ్రెడ్స్ చాలా కలర్స్ అయితే యూజ్ చేశానండి నేను. శారీలో అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. శారీ కూడా చూపిస్తాను మీకు. చాలా గ్రీను, ఇంకా వైట్, ఇంకా గోల్డ్, లైట్ ఆరెంజ్ శారీ ఇక్కడ పెట్టాను అనమాట. ఇది పటోలా శారీనో ఏదో అంటారు, ఇప్పుడు అంతా ఫుల్ ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ ఇలా ఈ టైప్ శారీస్. పటోలానో ఏదో అంటారు, డోలా సిల్క్, అంత ఐడియా లేదు నాకు, వింటూ ఉంటా అప్పుడప్పుడు. అయితే శారీ బ్లౌజు సేమ్ పర్పుల్ కలరే వచ్చేసింది. అయితే దీంట్లో ఉన్న కలర్స్ అయితే తీసుకున్నాను. ఇది ఆరెంజ్, లైట్ ఆరెంజ్, ఇంకా గ్రీన్. ఈ గ్రీన్ కూడా ఏంటంటే కొంచెం రత్నావళి గ్రీన్ లాగా ఉంటుంది అది. ఇంకా వైట్ ఉందండి, వైట్ వైట్ అంటే కొంచెం క్రీమిష్ అనమాట. ఇంకా గోల్డ్ జరీ. టోటల్గా ఫోర్ కలర్స్ తీసుకున్నా నేను.
అయితే ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఇలా వేశాను కదా, అయితే ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చిన డిజైనే నెక్కి వద్దన్నారు. దీనికి ఈ హ్యాండ్కి వచ్చిన డిజైన్ మీకు నేను యాడ్ చేస్తాను స్క్రీన్ మీద. ఆ నెక్ షేప్ ఏంటంటే కొంచెం ఇలా కర్వ్ లాగా వస్తుంది, మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. అయితే అది వద్దు, కొంచెం స్మాల్ కర్వ్స్తో ఉన్న డిజైన్ అయితే వేయమన్నారు కట్ వర్క్లోనే. సో నేను స్మాల్ కర్వ్స్ వచ్చిన ఈ కట్ వర్క్ డిజైన్ అయితే వేసాను అనమాట. చూడండి, కస్టమర్ ఎలా కావాలంటే మనం ఆ విధంగా చక్కగా కస్టమైజేషన్ చేసి మనమైతే మన ఎంబ్రాయిడరీలో వేయచ్చు అనమాట. చాలామంది అనుకుంటున్నారు మనం వేయలేమేమో, కస్టమర్ అడిగినట్టుగా మనం కస్టమైజేషన్ చేయలేమేమో అని అనుకుంటున్నారు. అలా ఏం లేదండి, మనకి చక్కగా సాఫ్ట్వేర్లో మనకి ల్యాప్టాప్లో కానీ లేదంటే కంప్యూటర్లో మనం ఎలా కావాలంటే అలాగా మనం డిజైన్ చేసుకోవచ్చు. లేదు అంటే వేరే డిజైన్ని, ఇప్పుడు నేను వేరే డిజైన్లోంచే కదా ఇది తీసుకున్నాను, ఇది నేను జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను అండి ఈ డిజైను. దీనికి వేరే హ్యాండ్స్ వస్తాయి. అయితే వాళ్ళు ఏంటంటే ఇలా చూడండి, కట్ వర్క్ అనేది కొంచెం అన్ఈవెన్గా చిన్న చిన్న కట్స్ వచ్చాయి కదా, ఇలా కావాలనుకుంటున్నారనమాట. చాలామంది కస్టమర్స్కి ఇలా ఈ చిన్న చిన్న కట్స్ కట్స్ వచ్చి కట్ వర్క్ నచ్చుతుందనమాట. ఇంకా బ్యాక్ నెక్ అంతా ఇలా ఫ్లవర్ బుటీస్ తీసుకున్నాను, చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషను. అసలు నేను గ్రీన్ కనిపిస్తుందో లేదో అనుకున్నాను, అంటే ఇది డార్క్ పర్పుల్ కదా, గ్రీన్ కూడా కొంచెం డార్క్ షేడే కదా, కానీ మంచిగా కనిపిస్తుంది. ఎందుకు అంటే ఆ గ్రీన్ చుట్టూతో మనం గోల్డ్ జరీతో అవుట్లైన్ ఇవ్వడం వల్ల మంచిగా హైలైట్ అవుతుంది. ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వేసాను, ఫ్రంట్ నెక్ క్రాస్లో వేసాను. ఇదైతే నేనేం తగ్గించలేదండి, యాజ్ is hundred hundred అంటే విత్ హండ్రెడ్ వచ్చింది, హైట్ హండ్రెడ్ ఉంది. సో ఇది మాత్రం యాజ్ is వేసా. ఇప్పుడు ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఇది కట్ వర్క్ డిజైనే. ఇది మనం కొంచెం వైడ్ చేసిన అంటే ఒక one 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 forty one thirty one forty one thirty చేయం కదా, వన్ ట్వంటీ వరకే చేయగలము, మరి ఎక్కువ చేసినా బాగోదు. మనం ఇది ఎక్కువ డి వెడల్పు చేసినా తగ్గించినా ఈ కట్ వర్క్ డిజైన్స్ అనేవి బాగానే ఉంటాయి. అది మనం చెప్పాను కదా, మనం ఏంటంటే అబ్జర్వ్ చేసుకోవడమేనండి. మనకి అంతకు మించి ఇంకా ఈ కంప్యూటర్ వర్క్లో పెద్ద ప్రా అమ్మో భయపడాల్సింది ప్రాబ్లం అలా ఏమి ఉండదన్నమాట. అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ అనమాట మనకి ఈ కంప్యూటర్ వర్క్లో. థ్రెడ్స్ అన్నీ ఇప్పుడు కూర్చొని మొత్తం కట్ చేసి కస్టమర్కి అయితే అందజేయాలండి. చాలా బాగుంది కదా ఈ డిజైన్ అయితే. సో నాకు ఇంకా ఈ డిజైన్కి ఎక్కువ టైం అయితే పట్టేసింది, తెలిసిందే కదండి, చాలా టైం అయితే తీసుకుంటుంది ఈ డిజైన్ కానివ్వండి, అలాగే ఈ కట్ వర్క్ డిజైన్ కూడా. ఇంకా ఈ రెండే అయినాయి ప్రస్తుతానికి, అందుకే మీకైతే ఇంకా నేను షేర్ చేస్తున్నాను, మళ్ళీ ఇంకా పంపించేయాలి కాబట్టి. కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి కదా డిఫరెంట్గా.
అలాగే సో మీరు అయితే అబ్జర్వ్ చేయడమే చేయండి. కొత్తగా ఎవరైనా మిషన్ తీసుకున్న వాళ్ళు, ఎవరైనా కొత్తగా వర్క్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనం ఏ డిజైన్ అయినా మార్కింగ్ ప్రప మార్కింగ్ ప్రకారము ఫస్ట్ అయితే మనం చెక్ చేసుకోవాలండి. ఎక్స్ వై అది ఫస్ట్ హండ్రెడ్ హండ్రెడ్ ఉన్నప్పుడు మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనం వేసిన మార్కింగ్ ప్రకారం ఎక్కువ వైడ్ ఉంటే ఒక ఎయిటీ ఫైవ్ ఎయిటీ కూడా ఓకే అండి, పర్లేదు. ఎయిటీ ఎయిటీ ఫైవ్ వరకు తగ్గించవచ్చు. మరీ ఇంకా ఎయిటీ లోపల సెవెంటీ ఫైవ్ సెవెంటీ అని మాత్రం చేయొద్దు, ఎందుకంటే ఆ డిజైన్ లుక్ అన్నది మారిపోద్ది అనమాట. అంటే పువ్వు అన్నది ఫ్లవర్ అన్నది కొంచెం చిన్నగా వచ్చేయడం అలా అవుద్దనమాట. సో మనం ఏంటంటే చెక్ చేసుకొని వేసే ప్రతి డిజైను, అది సింపుల్ డిజైన్ అయినా హెవీ డిజైన్ అయినా మనం ఏంటంటే చెక్ చేసుకోవాలి కంపల్సరీగా. చెక్ చేసుకొని కస్టమర్కి వెయ్యాలి. ఏదైనా ప్రాబ్లం వస్తే మనం వాళ్ళకి ఇన్ఫామ్ చేసేసి వర్క్ ఏదైనా స్టార్ట్ చేయడం బెస్ట్ అనమాట. సో ఈరోజు వర్క్స్ అయితే మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే పక్కన ఏమైనా బెల్ బటన్ క్లిక్ చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందాలంటే ఆ బెల్ బటన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. అంటే కొత్త కొత్తగా ఏదన్నా నేను ట్రై చేస్తూ ఏదన్నా కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నప్పుడు మీకు అవి షేర్ చేస్తూ ఉంటా కాబట్టి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.